ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక యథార్థ సంఘటన. YouTube కోసం ఉన్న జాబ్ వదులుకొని YouTube కోసం ఒక మంచి కిచెన్ సెటప్ రెడీ చేసుకొని, YouTube కోసం ఒక మంచి ఎక్విప్మెంట్ రెడీ చేసుకొని, YouTube కోసమే తన యొక్క తన యొక్క జీతం మొత్తం ధారపోసి దాదాపు ఎనిమిది లక్షల రూపాయలను ఖర్చు చేస్తే YouTube నుంచి ఎంత వచ్చింది? అందరికీ నమస్కారం, నేను మీ మోహన్. నేను ఈ వీడియోలో మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని షేర్ చేయబోతున్నాను. ఇది ఏంటి అంటే, కొంతమంది పాపం యూట్యూబ్లోకి వచ్చేసి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్న విధానం కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఈరోజు ఒక ఆర్టికల్ చూశాను నేను. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈరోజు మనకు డబ్బు సంపాదించడానికి ఎన్నో వేస్ ఉన్నాయి మనకు. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ముఖ్యంగా వాళ్ళు చేసే జాబును మానుకొని యూట్యూబ్లోకి వచ్చి యూట్యూబ్లో డబ్బు సంపాదించాలి, మనం అతి తొందరగా మనం లక్షాధికారులు అవ్వాలి, కోటీశ్వరం అవ్వాలని చెప్పేసి చూస్తున్నారు. కానీ అది అంత ఈజీ కాదు. నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నాను. కొంతమంది పెట్టే తమ్మునైల్స్ వల్ల, కొంతమంది చేసే వీడియోస్ వల్ల కొంతమంది మిస్బిహేవ్ అవుతున్నారు. సో అలాంటి ఆర్టికలే నేను ఒకటి చదివాను. సో అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Sowjanya Mohan. ఈ ఈ వీడియోలోకి వస్తే, ఈ వీడియోలో ఈరోజు మనకు టెక్నాలజీ అన్నది బాగా పెరిగిపోయింది. ప్రజలు డబ్బు సంపాదించడానికి సులభమైన మార్గాల్ని చూస్తున్నారు తప్పించి, మనము ఒక ఎఫోర్ట్ పెడదాము, ఒక జాబ్ చేయాలి, జాబ్ చేయాలంటే మనం కొంత ఎఫోర్ట్ పెట్టాలి, కంపెనీకి వర్క్ చేయాలి, చేస్తేనే మనం నెల శాలరీ తీసుకోగలం. అలాగే యూట్యూబ్లోకి వచ్చినా, మనం ఒక వేరే బిజినెస్ పెట్టినా, ఒక హోటల్ ఫీల్డ్లోకి వెళ్ళినా, లేదంటే ఇంకొక కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి వెళ్ళినా, ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా సరే మనం హార్డ్ వర్క్ చేయకుండా ఏది మనకు అంత ఈజీగా రాదు ఈ రోజున్న పరిస్థితుల్లో. సో youtube మీద యూట్యూబ్లో ఏదో వచ్చేస్తుంది అని చెప్పేసి తమ్నైల్స్, ఫేక్ తమ్నైల్స్ కానీ కొంతమంది వ్యూస్ కోసం, కొంతమంది సబ్స్క్రిప్షన్స్ కోసం పెడుతూ ఉంటారు. అవన్నీ కూడా నమ్మి ఎవరు కూడా యూట్యూబ్లోకి రావద్దు. యూట్యూబ్లో మినిమం బేసిక్స్ తెలుసుకోండి. నేను కూడా channel ఒక త్రీ మంత్స్ అవుతుంది స్టార్ట్ చేసి. అంటే నేను ఎక్కువగా ఖర్చు పెట్టుకోకుండా మనకున్న లిమిటేషన్ ప్రకారం మనం ఎంతవరకు పెట్టుకోగలం, మనం ఎంతవరకు కవర్ చేసుకోగలం అన్న దాని గురించి నేను ఆలోచన చేసి ముందుకెళ్తుంటాను. అంతేగాని మనం భారీగా పబ్లిసిటీ చేసి భారీగా పెట్టేసి ముందుకెళ్ళే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే మనకు వన్స్ ఆదాయం అనేది స్టార్ట్ అయితే మనం ఇంకా కొంచెం ఒక అడుగు ముందుకెళ్ళి మనం ఆ పనులన్నీ చేయగలం. కానీ ఇక్కడ మనకు ఆ ఆపర్చునిటీ లేదు కనుక మనకున్న సోర్స్లోనే మనం ముందుకెళ్ళాలి. సో ఇక్కడ ఏమైందంటే ఒక సిస్టరు యూట్యూబ్లో దాదాపుగా ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టింది YouTube కోసం. తన జాబ్ మానేసి YouTube కోసం ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆమెకు YouTube నుంచి వచ్చిన అమౌంట్ ఎంతో తెలుసండి? జీరో. ఒక్క రూపాయి కూడా రాలేదు. త్రీ ఇయర్స్ తను YouTube కోసం పనిచేస్తే త్రీ ఇయర్స్లో తనకు వచ్చిన సబ్స్క్రైబర్స్ రెండు వేల నాలుగు వందల యాభై మంది. వ్యూస్ చాలా తక్కువగా వస్తున్నాయంట, అవర్స్ చాలా తక్కువగా వస్తున్నాయి, watching అవర్స్. సో నేను ఇక ఈ youtube channel రన్ చేయలేనని చెప్పేసి ఆమె ఒక ఆర్టికల్ రాసుకొచ్చారు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ అవుతుంది. చూడండి, నేడు చాలా మందికి youtube అకౌంట్స్ ఉన్నాయి. దీని ద్వారా కొందరు లెక్కకు మించి డబ్బులు సంపాదిస్తుంటే మరికొందరు ఫెయిల్ అవుతున్నారు. ఫెయిల్ అవుతున్నారంటే సరిగ్గా ప్రమోట్ చేసుకోలేకపోవడం కానీ, అంటే ఎక్కువగా ఆశపడడం కానివ్వండి, ఇవన్నీ ఉంటాయి కొన్ని కారణాలు, రీజన్స్ మనం నేను చెప్పలేను. నళిని ఉనగర్ నళిని ఉనగర్ అని ఈమె youtube కోసం దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆమెకు వచ్చింది జీరో. ఈమె మూడు సంవత్సరాల క్రితము ఈ సిస్టరు నళినీస్ కిచెన్ రెసిపీ అనే పేరుతో ఒక youtube channel స్టార్ట్ చేసింది, నళినీస్ కిచెన్ రెసిపీ. అయితే ఈమెకు youtube ద్వారా మాత్రం ఆదాయం రాలేదు. కానీ నళిని ఈ స్టూడియో కోసం కానీ, కిచెన్ సెటప్ కోసం కానీ, కిచెన్ స్టూడియో ఒక ఒక స్టూడియోని సెట్ చేసుకుంటాను, అలాగే ఒక కిచెన్ సెటప్ను కూడా సెట్ చేసుకుంది. వంటలు చేయాలంటే ఒక సెటప్ అనేది బాగుండాలి మనకు. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తాం, ఫామ్ ఫుడ్ అనేసి, విలేజ్ కిచెన్స్ అనేసి, తర్వాత ఎయిటీస్ కిచెన్ అని చెప్పేసి, ఎయిటీస్ ఫుడ్ అని చెప్పి ఇట్లా రకరకాలుగా కొంతమంది వాళ్ళు కొంత ఎఫర్ట్ పెట్టి మేము సంపాదించుకోగలం అన్న ఒక కాన్ఫిడెన్స్ వస్తే అవి ఏవైనా చేయొచ్చు మనం. కానీ ఇక్కడ ఎటువంటివి లేకుండా మనము డైరెక్ట్గా అమౌంట్ అన్నది పెట్టుకుంటూ వెళ్ళి ఈ సెటప్ల కోసం వీటన్నిటి కోసం ఖర్చు పెడితే రేపు పొద్దున రాకపోతే మన పరిస్థితి ఏంది? దీంట్లో తను ఇంకో మిస్టేక్ ఏంటంటే ఉన్న జాబును వదిలేసి వచ్చేసింది యూట్యూబ్లోకి. దాదాపు మూడేళ్ల పాటు కష్టపడి రెండు వందల యాభై వీడియోలను యూట్యూబ్లో అప్లోడ్ చేసింది తను. కానీ youtube నుంచి ఆమెకు ఒక్క రూపాయి కూడా రాలేదు. దీంతో విసుగెత్తిపోయిన విసుగెత్తి యూట్యూబ్కు వీడ్కోలు పలుకుతున్నట్లుగా చెప్పింది. అంతేకాకుండా ఈ కిచెన్ వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఈ సెటప్ ఇదంతా ఉంటుంది కదా, కెమెరా కొనుక్కొని ఉంటుంది, కిచెన్ వస్తువులు అని చెప్పేసి కొంచెం కాస్ట్లీగా ఎక్విప్మెంట్ అనేది మొత్తం తీసుకుంటుంది, కొంచెం బాగా ప్రజెంట్ చేయాలి అని చెప్పేసి. సో అది మొత్తం కూడా ఇప్పుడు అమ్మకానికి పెట్టింది తను. చూసారు కదా, అమ్మకానికి పెట్టి నేను నా youtube కెరీర్లో ఫెయిల్ అయ్యాను, ఈ ఎక్విప్మెంట్ మొత్తం కూడా అమ్ముతున్నాను, ఎవరైనా కొనుక్కునే వాళ్ళంటే కొనుక్కోండి అని చెప్పి తను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. మూడు సంవత్సరాలు కష్టపడి రెండు వందల యాభై వీడియోలు చేస్తే రెండు వేల నాలుగు వందల యాభై సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్లు మాత్రమే వచ్చారు. ఎంత కష్టపడినా యూట్యూబ్లో కొన్ని రకాల కంటెంట్లకు మాత్రమే ఫేవర్ ఫేవర్గా ఉందని చెప్పేసి ఆమె ఆరోపణలు చేస్తుంది. నేను మూడేళ్లలో సంపాదించిన మొత్తం సున్నా అని ఆవేదన వ్యక్తం చేస్తూ, నేను youtube మీద చాలా కోపంగా ఉన్నాను. నేను ఈ channel ప్రారంభించడాన్ని డబ్బు, సమయాన్ని మాత్రమే కాకుండా నా వృత్తిని కూడా వదులుకున్నాను.
అని చెప్తుంది తను. చూశారు కదా, మనకు డబ్బు పోవడం ఒక ఎత్తు అయితే ముందు సమయం, ఈ పోయిన సమయాన్ని మనం తీసుకురాలేము. ఆ మూడు సంవత్సరాల్లో మనం ఇంకేదైనా వేరే వర్క్ మీద ఫోకస్ చేస్తే మనకు ఇంకొక విధంగా ఉంటుంది ఆ యొక్క ఎఫర్ట్ అన్నది. సో తను బ్లైండ్గా youtube గురించి మరి తెలుసుకుందో లేదో ఈ సిస్టర్ నాకైతే తెలియదు. డైరెక్ట్గా వచ్చేయడం, ఎక్విప్మెంట్, సెటప్ ఇట్లాగా మొత్తం పెట్టేసుకొని ఎవరైతే వస్తారో వాళ్ళు ఇలాంటివి మానుకోండి. ఫస్ట్ మీరు యూట్యూబ్లో channel స్టార్ట్ చేయాలనుకుంటే కొన్ని కొన్ని అంటే ఏ ఏ మనకు ఏ వీడియో వైరల్ అవుతుందో కూడా తెలియట్లేదు. నేను కూడా కొన్ని వీడియోస్ దాదాపు ఒక ఫిఫ్టీ వీడియోస్ నేను అప్లోడ్ చేసాను ఇప్పటి వరకు. అందులో నాకు రెండు వీడియోస్ మాత్రమే చాలా బాగా సక్సెస్ఫుల్గా వ్యూస్ వచ్చాయి, హవర్స్ వచ్చాయి. ఆ సబ్స్క్రైబర్స్ కూడా ఆ రెండు వీడియోస్ నాకు తీసుకొచ్చినాయి ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ కన్నా కూడా. సో ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ మనం మన వర్క్ చేసుకుంటూ మనం సెకండ్ ఇన్కమ్ సెకండ్ ఇన్కమ్ కోసం మనం ట్రై చేయాలి. అంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకోండి, మీరు వర్క్ చేసుకుంటూ మీరు సెకండ్ ఇన్కమ్ సెకండ్ ఇన్కమ్ కోసం మీరు channel రన్ చేసుకోండి. లేదు మీరు ఒక బిజినెస్ మ్యాన్, మీ బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం కోసం youtube పెట్టుకొని బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసుకోండి, బాగుంటుంది. అలా కాకుండా మొత్తం కూడా క్లోజ్ చేసుకొని మీరు జీరో నాలెడ్జ్ తోటి యూట్యూబ్లోకి వచ్చారంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది వరకు చాలామంది వచ్చేసి నా అనాలసిస్ ప్రకారం వాళ్ళు వాళ్ళకు ఎడిట్ చేసే వాళ్ళు ఉంటారు, ఎడిటర్స్ ఉంటారు, వాయిస్ ఓవర్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, తర్వాత వచ్చేసరికి వాళ్ళకు అన్ని రకాలుగా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకు money ఎర్న్ అవుతుంది కనుక వాళ్ళకు ఆ మనీని కూడా ఖర్చు పెట్టడానికి ఒక ఇంట్రెస్ట్ చూపుతారు. కానీ మనం కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏమైందంటే మనకు money అన్నది ఎర్నింగ్ అయ్యేదాకా మనం ఓపిక పట్టాలి. ప్లస్ రెండోది ఏంటంటే వెయిట్ చేయాలి. మనం ఎక్కడ కూడా సహనం కోల్పోకుండా అన్నిటికీ రెస్పాండ్ అవ్వకుండా మన పని మనం చేసుకుంటూ, ఈరోజు ఒక వీడియో పెట్టాము, నిన్న నేను ఒక వీడియో పెట్టాను, హండ్రెడ్ మంది హండ్రెడ్ మంది చూశారు, హండ్రెడ్ వ్యూస్ వచ్చాయి, ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతారు, నాకు కనీసం ఐదు ఆరు గంటల అవర్స్ వస్తుంది. సో అట్లాగే ఇంకో వీడియో నేను ఏం పెట్టాలి, ఇంతకన్నా బెటర్గా ఏం పెట్టాలి, ఈ విధంగా ఆలోచన చేసుకుంటే మాత్రమే మనం యూట్యూబ్లో ముందుకెళ్ళగలం. అలా కాకుండా నేను కేవలం మొత్తం కూడా youtube నుంచే సంపాదించుకోవాలి, యూట్యూబ్లో మాత్రమే నేను ఫేమస్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ కుదరదు. అది కుదిరిన వాళ్ళు ఉన్నారు. అది ఎప్పుడు కరోనా కాలంలో పెట్టి కరోనాకు ముందున్న వాళ్ళు కానీ, కిచెన్ సంబంధించిన వాళ్ళు కానీ, వంటలకు సంబంధించిన వాళ్ళు కానీ, డిఫరెంట్ డిఫరెంట్ రంగాల్లో వాళ్ళు చాలామంది సక్సెస్ అయ్యారు యూట్యూబ్లో, నేను కాదన్నా. కానీ ఇక్కడ మనం ఈరోజు సక్సెస్ అవ్వాలంటే ఈ కాంపిటీషన్ తట్టుకొని కూడా మనం నిలబడగలగాలి. సో అలా అన్నిటికీ ఫేస్ చేసే వాళ్ళు అయితే మాత్రమే యూట్యూబ్ను స్టార్ట్ చేసుకోవాలి, యూట్యూబ్లో ముందుకెళ్ళాలి. ఇలా money మొత్తం పెట్టేసి, నేను సంపాదించుకున్న money మొత్తం తీసుకొచ్చి YouTube లో పెట్టేసి YouTube లో ఫేమస్ అవ్వాలంటే మాత్రం ఈ రోజున్న పరిస్థితుల్లో అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోండి. సో YouTube లోకి రావాలనుకున్న వాళ్ళు ఇలాంటి స్టోరీలు కూడా మీరు చదివి అన్నిటికీ సిద్ధపడి ఉంటేనే మీరు YouTube లోకి రండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you. Thanks to all.